Welcome to news eighteen. ప్రస్తుతం యువత ఎక్కువగా ఆకర్షితులైతున్న వాహనం అయితే జావా వెహికల్ అని అయితే చెప్పవచ్చు. అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల రోడ్లపై పలువురు జావా కంపెనీకి చెందిన ప్రతినిధులు సేల్స్ చేసేందుకు కొన్ని స్టాల్స్ను అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ స్టాల్స్లో జావా కంపెనీకి సంబంధించి పలు వెహికల్స్ని అయితే వాళ్ళు ఆ, కస్టమర్ల ప్రదర్శన నిమిత్తం అయితే ఉంచిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల రోడ్లపై ఈ జావా ప్రతినిధులు పెట్టినటువంటి స్టాల్ని సందర్శించి వాళ్ళ దగ్గర ఎటువంటి వెహికల్స్ ఉన్నాయి, వాటి ఫీచర్స్ ఏంటి, అవి ఎంత కాస్ట్లో ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు మోహన్. నేను కొత్తగూడెం jawa showroom నుంచి వచ్చిన. నేను అందులో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేస్తున్నాను. ప్లస్ మనకి ఏంది అని అంటే మనం డెమో కానీ ఇక్కడ భద్రాచలంలో వెహికల్స్ పెట్టాము. ఈ వెహికల్ వచ్చేసి మనకి ఎస్డి అడ్వెంచర్. ఇది ఇది మైలేజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇస్తుంది. ప్లస్ డ్యూయల్ ఏబిఎస్ ఉంటుంది. ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి ఫిఫ్టీన్ లీటర్స్ ఉంటుంది. మనకి సస్పెన్షన్, ఈ వెహికల్ స్పెషాలిటీ ఏంటంటే సస్పెన్షన్ చాలా బాగుంటుంది. ఇది లాంగ్ జర్నీలకి ప్లస్ అడ్వెంచర్లో డ్రైవ్ చేయడానికి చాలా బాగుంటుంది. మనకి నెక్స్ట్ వెహికల్ వచ్చేసి బాబర్ ఫార్టీ టూ. ఆ వెహికల్లో ఏంటిదంటే సింగిల్ సీటర్ వెహికల్. అది అది గ్రౌండ్ క్లియరెన్స్ తక్కువ ఉంటుంది. ప్లస్ చాలా కంఫర్ట్గా ఉంటుంది. అది కూడా లాంగ్ డ్రైవ్లకు వచ్చేసి అది కూడా డ్యూయల్ ఏబిఎస్ ఉంటుంది. ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి థర్టీన్ లీటర్స్ ఉంటుంది. లీటర్స్ వచ్చేసి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఇస్తుంది. మళ్ళీ ఇంకోటి Bobber forty two vehicle, next vehicle Bobber forty two. అది డ్యూయల్ సీట్ వెహికల్, ప్లస్ ఫ్యామిలీకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. అది ఎక్కువ దాని ఫ్యామిలీకి అయితే మనం వాళ్ళే ఎక్కువ తీసుకుంటున్నారు ఫ్యామిలీకి కానీ. అది దాంట్లో కూడా అలాయ్ వీల్స్ ఉంటుంది. Plus four stroke engine, horse power వచ్చేసి ట్వంటీ నైన్ హెచ్పి ఉంటుంది. సార్ ఓకే, మనకి షోరూమ్కి వచ్చేస్తే బుకింగ్స్ మనకి ఇప్పుడు మీరు కలర్ సెలెక్షన్ బట్టి వెహికల్ కలర్ ఉంటేనేమో మనం ఎమ్మటే స్పాట్ డెలివరీ ఇస్తాము. బుకింగ్స్ అంటే మనకు బుకింగ్ టైం వచ్చేసి వన్ వీక్ పెడతాము. వన్ వీక్లో వెహికల్ కూడా డెలివరీ ఇచ్చేస్తాం మనం. ఒక ఫైవ్ థౌజండ్ పెట్టి వెహికల్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాస్ట్ వచ్చేసి మన ఖమ్మం డిస్టిక్ కానీ కొత్తగూడెంలో వచ్చేసి one twenty one ten vehicles దాకా సేల్ చేశాము.
ఇప్పటివరకు జిల్లాలో ఎన్ని వెహికల్స్ ఇచ్చారు?
మనకి అడ్వెంచర్ వెహికల్ కాస్ట్ వచ్చేసి టూ నైంటీ పడుతుంది on road price. Bobber forty two వచ్చేసి టూ సెవెంటీ సెవెన్ పడుతుంది. బాబా మన ఫార్టీ టూ వెహికల్ వచ్చేసి టూ సిక్స్టీ టూ వెహికల్ పడుతుంది. దానికి విత్ యాక్సెసరీస్ అన్ని ఆన్ రోడ్ ప్రైస్ కలిపి టూ సిక్స్టీ టూ పడుతుంది.
భద్రాచలం లాంటి జిల్లాలో జావా వెహికల్స్కి ఆదరణ ఎలా ఉంది?
పర్లేదు, అందరూ చూస్తున్నారు, కొత్త మోడల్సా అనేసి అడుగుతున్నారు. పర్లేదు, అంటే ఆల్మోస్ట్ అందరికీ ట్రెండింగ్లో ఉంది వెహికల్ ఇది యూత్కి అయితే. పర్లేదు, బాగానే వస్తున్నారు. ఎంక్వైరీస్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారు, వెహికల్ గురించి తెలుసుకుంటున్నారు.
చూశారు కదా, పట్టణ ప్రాంతాలకే పరిమితమైన ఇటువంటి కాస్ట్లీ బైకులు ప్రస్తుతం పల్లెటూర్లలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లాంటి మారుమూల ప్రాంతాలలో సైతం అందుబాటులో ఉన్నాయి. మీకు కూడా నచ్చితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో ఓ షోరూమ్ అయితే ఉంది, జావా కంపెనీకి సంబంధించిన షోరూమ్. దాన్నైతే సందర్శించి మీకు నచ్చిన బైకులు అయితే తీసుకోవచ్చు. Kranthi Kumar Dasari, news eighteen, Bhadradri Kothagudem.